ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా సద్గురువారం యొక్క భోగ్ సందేశం విందాము. బాబా వద్దకు ఈరోజు సద్గురువారం సందర్భంగా అందరి ప్రేమభరితమైన స్మృతులతో బాబా సమీపానికి చేరాను. బాబా దగ్గరకు చేరగానే బాబాతో ఇలా అన్నాను, బాబా, ఈరోజు అనేక ఆత్మలు మీకు ప్రత్యేకంగా యాత్ప్యార్ను ఇచ్చారు. ఆ యాత్ప్యార్ను తీసుకొని మీ వద్దకు వచ్చాను. అప్పుడు బాబా ఒక్క క్షణం చిరునవ్వు చిందించారు. తర్వాత ఈరోజు స్పెషల్ ప్రోగ్రాం గురించి బాబాకు వివరించాను. మధువనానికి ఈరోజు హోమ్ మినిస్టర్ అమిత్ షా మరియు రాజస్థాన్ చీఫ్ మినిస్టర్ కూడా బాబా ఇంటికి వస్తున్నారు. దీనినే రుక్ని బెహన్ బాబాకు చెప్పారు. బాబా ఇలా అన్నారు, బాబా ఇల్లు ఒక ప్రత్యేకమైన వరదాని భూమి, అందరికీ శాంతినిచ్చే భూమి. బాబా భౌతికంగా ఉన్న లేదా వ్యక్త రూపంలో ఉన్న పిల్లలకు ఎప్పుడూ అర్థం చేసే పనిలో ఉండేవారు. బాబా ఇలా అన్నారు, ఒకరోజు అన్ని మత నాయకులు, రాజకీయ నాయకులు, సన్యాసులు, సద్గురువులు అందరూ ఒకే వేదికపై ఒకే స్థలంలో కూర్చుని ఇదే మా ఇల్లు అనే చెప్పే రోజు వస్తుంది. ఇది కూడా ఇప్పుడు సున్నితంగా జరుగు అంతిమ సమయంలో సూచనలాగా కనిపిస్తోంది అని బాబా అన్నారు. బాబా ఇలా చెప్పారు, బచ్చే, ఇది అంతా ఎవరి కోసం జరుగుతోంది? ఎవరైనా గొప్పవాళ్ళు బాబా ఇంటికి వచ్చినా ఇక్కడ జరిగే ప్రతి కార్యం ఎవరి కోసం జరుగుతోంది? అప్పుడు నేను ఇలా అన్నాను, బాబా మీరే చెప్పండి. అప్పుడు బాబా ఇలా చెప్పారు, బచ్చే, ప్రపంచం వాళ్ళు ఈ ప్రపంచ దృశ్యాన్ని చూస్తున్నారు, సమయాన్ని చూస్తున్నారు. కానీ ప్రస్తుతం బాబా ఇంట్లో, బాబా యజ్ఞంలో జరుగుతున్న అన్ని కార్యాలు మీ పిల్లల కోసమే. కొత్త ప్రపంచాన్ని తీసుకురావటానికి ఈ కార్యాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మీరు బాబా పిల్లలు. ఈ కార్యంలో మీరు ఎంతో ప్రేమతో, మీ యొక్క సహయోగంతో ఈ కార్యం జరుగుతూ ఉన్నది. ఇది బాబా కూడా చూస్తున్నారు. మీరు బ్రాహ్మణ పిల్లలు కూడా చూస్తున్నారు.
ఆదిరత్నాలు కూడా ఈ దినాని కోసం ఎదురుచూస్తున్నారు. ఇలా బాబా ఎంతో ప్రేమగా, ఎంతో స్నేహంగా ఈ విషయాలను చెప్తూ ఉన్నారు. బాబా ఇలా వివరించారు, బాబా ఇల్లు రాబోయే కాలంలో చాలామందికి అనుభూతి కలిగించే స్థలంగా మారుతుంది. అయితే ఈరోజు వతనంలో ratana mohini dadi కూడా బాబా పక్కన ఉన్నారు. దాదీజీ ఎంతో ప్రేమతో చూస్తూ పరిశీలిస్తూ ఇలా అన్నారు, శాంతివనంలో మధువనంలో అన్నీ బాగానే ఉన్నాయా? అప్పుడు నేను ఇలా వివరించాను, అందరూ బాగానే ఉన్నారు. బాబా యొక్క ఛత్రఛాయలో, మీ యొక్క ఛత్రఛాయలో మేము ముందుకు కొనసాగుతూ ఉన్నాము. తర్వాత బాబా ఇలా చెప్పారు, బాబా ఆత్మలందరినీ కూడా ఎవరైతే బాబాకు ప్రత్యేకంగా యాద్ ప్యార్ చెప్పారో బాబా వాళ్ళందరికీ ఇలా చెప్పారు, సంగం యుగంలో బాబా ఇల్లైనా అది సెంట్రల్ అయినా కానీ లేక మధువనంనైనా కానీ ఇది ఒక అద్భుతమైన స్థలం. ఏ ఆత్మైనా బాబా ఇంటికి వస్తే లేదా సెంటర్కు వచ్చిన బాబా వాటిని వతనంలో స్మరణలో తెచ్చుకుని ఆ ఆత్మలందరినీ తృప్తిపరుస్తారు. తర్వాత బాబా ఇలా అన్నారు, బచ్చే, ఇది కూడా సంగం యుగానికి చెందిన ఒక ప్రత్యేకమైన పాఠమే. ఇది బాబా తన పిల్లలకు ఇచ్చారు. బాబా ఎప్పుడూ పిల్లలను స్మృతిలోకి తీసుకొస్తూ ఉంటారు. బాబా ఇలా వివరించారు, నా పిల్లలు భౌతిక రూపంలో ఉన్న, అవ్యక్త రూపంలో ఉన్న ప్రతి రూపంలోనూ సంపూర్ణంగా నిండిపోయి బాబా ఇంటి నుండి బయలుదేరాలి. బాబా హృదయంలో ఎప్పుడూ పిల్లల పట్ల శుభభావనే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ ఈరోజు బాబా ప్రత్యేకంగా ఎవరైతే భోగ్ సమర్పించారో ఆ ఆత్మలందరికీ ఎంతో ప్రేమతో యాద్ప్యార్ ఇచ్చారు. అప్పుడు నాకు ఇలా అనిపించింది, బాబా ప్రతి ఒక్కరి పట్ల వరదాని హాత్ ఉంచి దృష్టినిస్తూ ఎంతో ప్రేమతో వారిని ఆత్మీయంగా ఆహ్వానిస్తూ ఉన్నట్లు అనిపించింది. తర్వాత శుక్లా బెహన్ గురించి బాబాకు నేను చెప్పాను. బాబా ఇలా అన్నారు, ఈ బచ్చే కూడా ఒక ప్రత్యేకమైన గుప్తరత్నం. భౌతికంగా ఎటువంటి సేవ చేస్తున్నా కూడా ఈ బచ్చే గుప్తంగా ఎంతో శ్రేష్టమైన భాగ్యాన్ని నిర్మించుకుంటూ పోతూ ఉంది. ఇలా బాబా అందరి పట్ల ఎంతో ప్రేమగా యాద్ప్యార్ తెలుపుతూ బాబా నుంచి నేను వీడ్కోలు తీసుకుని కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.